ఉత్తరప్రదేశ్లోని బడౌత్ అనే ఒక పట్టణంలో ఇద్దరు రహస్యంగా హోటల్ గదిలో కలుసుకున్నారు. అయితే ఆ కలుసుకున్నటువంటి మహిళ యొక్క భర్త సడన్గా ఆ హోటల్ రూమ్కి రావడంతో వెంటనే ఆమె ఏం చేసిందంటే ఆ కిటికీల నుంచి దూకేసి అక్కడి నుంచి పారిపోయింది. ఆవిడ పారిపోతే పక్కనే ఉన్నటువంటి స్థానికులు ఆ ప్రియుడిని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. ఈ భర్త ఏం చేశాడంటే పోలీసుల దగ్గరికి వెళ్ళి నాకు వాళ్ళిద్దరి నుంచి కూడా ప్రాణహాని ఉందంటూ ఒక కంప్లైంట్ రైజ్ చేశాడు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఈ మధ్య ఇలాంటివి చాలా ఎక్కువైపోతున్నాయి. సో దీనివల్ల తనకి ప్రాణహాని ఉంది అంటూ ఆయన అయితే కంప్లైంట్ చేశాడు. ఇంతకుముందు కూడా అనేక మంది ప్రియులు కలిగినటువంటి భార్యలందరూ కూడా భర్తల్ని చంపేస్తున్నారు. ఆ మధ్య భర్తను చంపేసి డ్రమ్ములో ఆ ముక్కలు చేసి పడేసి దానిపైన సిమెంట్ వేయడం, మొన్నేమొచ్చేసి ఈ రాజా రఘువంశీరాయిని చంపినటువంటి భార్య, అంతకుముందు కూడా ఇలాంటివి జరగడం వల్ల ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో భర్తలందరూ కూడా భయపడిపోతున్నారు. సో ఇలాంటి మళ్ళీ జరగకుండా పోలీసులు కలగజేసుకోవాలని ఆయన అయితే చెప్పడం జరిగింది. వీరిద్దరికి 2019లో పెళ్ళయింది, ఒక కుమారుడు కూడా ఉన్నాడు. కాకపోతే వీళ్ళిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు రావడంతో బడౌత్ ఎస్పీ కార్యాలయంలో మహిళా విభాగంలో ఈమెకైతే కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అలాగే అతనికి కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈమె వచ్చేసి తన ప్రియుడిని కలవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆ వీడియో కూడా సంచలనంగా మారింది. దాంతో ఇప్పుడు మళ్ళీ పోలీసులు అయితే ఆమెపై కేసు నమోదు చేసి మళ్ళీ కౌన్సిలింగ్ అయితే ఇస్తున్నారు.